హాయ్ బ్రో అన్న నమస్తే, నా పేరు మల్లేశ్వరరావు,
మీది ఏ నియోజకవర్గం బ్రో?
కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం.
మీకెళ్ళి టీడీపీ తరఫున ఎవరు పోటీ చేస్తారు, వైఎస్ఆర్సీపీ తరఫున ఎవరు పోటీ చేస్తారు?
టీడీపీ తరఫున వాసంశెట్టి సుభాష్,
వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ తరఫున
వైఎస్ఆర్సీపీ తరఫున పిల్లి సూర్యప్రకాష్.
వీళ్ళిద్దరిట్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు మీరు?
99% అయితే వాసంశెట్టి సుభాష్ గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే జనసేన, బీజేపీ, ఈ టీడీపీ రెండు మూడు పార్టీలు కూడా పొత్తుతో కొంచెం జోరుగా సాగేదైతే సుభాష్కి అంకితం అయ్యేటట్టుగా ఉంది.
ఇప్పుడు జగన్ కొన్ని సంక్షేమ పథకాలు నేను పెట్టాను, అవి జనాల వరకు వెళ్ళాయి, వాళ్ళు ఓటేస్తారు అంటున్నారు.
అయ్యే కొంతమందికి వెళ్ళి అయ్యే వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి అయితే వెళ్ళి కొంతమందిని మనుషుల్ని సోమరిపోతులు చేయడానికి తప్ప పథకాలు అంతకు మించి ఏమీ లేదు. ఒక అభివృద్ధి లేదు. మనుషుల్ని కష్టపడి చేసుకున్న వాళ్ళని కూడా ఇంటికాడ ఉండి వాళ్ళని సోమరిపోతులు చేసే టైపు రౌడీజాలు, లేదంటే అత్యాచారాలు, మానభంగాలు, ఈ గంజాయి, ఈ వైన్స్ ఇవన్నీ కూడా నకిలీ మందులు తీసుకొచ్చి లేనిపోని ప్రజల్ని హింసించి లొంగ తీసుకునే విధంగా ఈ ప్రభుత్వం చేయడం జరుగుతుంది.
ఇప్పుడు పథకాలు ఇస్తే జనాలు సోమరిపోతులు అవుతారని మీరు అంటున్నారు కదా, ఎంత మటుకు పథకాలు ఇస్తున్నాయి ఆయన?
అవి వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకైతే వాలంటీర్ల ఉద్దేశంతో పక్క వీళ్ళు ఈ పార్టీ కాదు.
అంటే మినిమం ఎంత ఇస్తాడు ఒక ఫ్యామిలీకి?
ఫ్యామిలీకి ఎంత ఇస్తారంటే ఏముంది ఇప్పుడు. అప్పుడు ఏం చెప్పాడు సంక్షేమ పథకాల్లో, అమ్మ ఒడి ఇద్దరు పిల్లలకి అంటే ఇద్దరు పిల్లలకి ఇస్తామని చెప్పాడు. అది ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు అయినా 15,000 ఇస్తానన్నది చెప్పి 13,500 చెప్పి ఇస్తున్నాడు. 1,500 కటింగ్ చేసి ఇవ్వడం జరిగింది. అది కూడా ఎవరికి, ఇద్దరన్న పిల్లలకి ఒక పిల్లోడికి ఇస్తున్నాడు, ఇద్దరికి ఇవ్వట్లేదు కదా మరి.
మరి 13,500 తీసుకొని జనాలు సోమరిపోతులు అవుతారంటారా?
మరి అవుతారు కదా. ఇప్పుడు మళ్ళీ అందులో మనకి పెంచింది మన నిత్యావసర వస్తువులు పెంచాడు కదా అన్నీ కూడా. ఇంతకుముందు పెట్రోల్ మాకు ఎంత ఉండేది, 70 రూపాయలు, 75 రూపీస్ ఉండేది. ఇప్పుడు ఎంత అయింది, 110 రూపాయలు. మరి ఆ లెక్కేస్తే ఇందులో మనకు అందులో పోవట్లేదా? 85 రూపాయలు నూనె ప్యాకెట్ ఉండేది, ఇప్పుడు ఎంత అయింది, 45 130 ఎంత ఉంది ఇప్పుడు రేట్, అంతే కదా మరి.
ఇప్పుడు మీ ఊర్లో వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా, వాళ్ళు పింఛన్ కానీ ఏమైనా ఇంటికి తెచ్చి ఇస్తారా? కొందరికే తెచ్చి ఇస్తారా, అందరికి తెచ్చి ఇస్తున్నారా?
ఇచ్చాడు ఆయన. ఇచ్చే దేనికి 5,000 జాబ్ ఇచ్చానని వాలంటీర్లకు ఒక పేరుతో చెప్పుకోవడానికి తప్ప 5,000 ఇచ్చి అంతకు మించి ఏం లేదు. ఇచ్చింది మళ్ళా వాళ్ళు అనుకూలంగా అంటే ఉంటే ఇప్పుడు 2 నెలలకైనా ఒక నెలకైనా కాకపోతే 2 days 3 days తర్వాత వాళ్ళు ఎక్కడికైనా ఊరు వెళ్తే ఇచ్చేటట్టు ఉండాలి. అది డేట్ అయితే వాళ్ళకి ఇంకా ఇవ్వడానికి లేదని చెప్పి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు తీసుకొచ్చేది అదే. ఇప్పుడు ఒక నెల తీసుకోకపోయినా రెండో నెలలు తీసుకోకపోయినా మూడో నెలలో తీసుకునేటట్టుగా ఆయన చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీ ఊర్లో వాలంటీర్ వ్యవస్థ పార్టీల తరఫున పనిచేస్తాయా, లేకుంటే జనాలు అందరికీ కలిసి పనిచేస్తారా?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎలక్షన్ టైంలో చూస్తుంటే వాళ్ళకి అనుకూలంగానే చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే మామూలుగా వెళ్ళి ఏదో చూపుగా మాట్లాడుతూ వెళ్ళి ఇప్పుడు వైసీపీకి ఓటేయాలి, జగన్కి వేస్తే మళ్ళీ వచ్చే మీకు పథకాలన్నీ కూడా కరెక్ట్గా వస్తాయని చెప్పి వాలంటీర్లు కొంత ఇంటింటికి ఏదో మామూలుగా ఏదో ఫ్రెండ్లీగా వెళ్ళినట్టు, లేదంటే ఆల్రెడీ నా దగ్గర కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి, ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే అలా అనుకూలంగా లొంగ తీసుకుంటున్నారు మనుషుల్ని మబ్బి పెట్టి. ఇలా చేయకపోతే మళ్ళీ జగన్ రాకపోతే మీకు సంక్షేమ పథకాలు ఆగిపోతాయి. అంతకన్నా ఎక్కువ పెట్టగలరు చంద్రబాబు నాయుడు విషయంలో అయితే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక మేనిఫెస్టోలో వదిలాడు, జగన్ ఇచ్చిన పథకాల కంటే దీంతో ఎక్కువే ఉన్నాయి.
ఎక్కువే ఉన్నాయి.
ఇప్పుడు జనాలు పథకాలకు ఆశపడేటైతే చంద్రబాబు నాయుడుకు ఓటేస్తారుగా.
పథకాలంటే పథకాల గురించి ఆలోచించుకునేలా ఉంటే రేపొద్దున మన ఫ్యూచర్ ఉండదు. ఎందుకంటే చాలా
మరి చంద్రబాబు నాయుడు కూడా అవే పథకాలు పెట్టిండుగా.
పెట్టాడు. ఇప్పుడు అదే దానికి తగ్గట్టే ఇప్పుడు ఆయన ఇంతకుముందు పెట్టలేక కదా అన్ని పథకాలు. కానీ ఒక డెవలప్ అనేది ఆంధ్ర ఒక డెవలప్ చేయాలి. రేపొద్దున ఇప్పుడు అమెరికా ఏంటి, దుబాయ్ ఏంటి, ఇలాగ ఇప్పుడు ఏపీ నుంచి కూడా తెలంగాణ రావాల్సి వస్తుంది ప్రజలు కొంతమంది ఆంధ్ర వాళ్ళు. కానీ ఎందుకు వస్తున్నారు? అక్కడ డెవలప్ లేకే కదా. కొన్ని కంపెనీలు కానీ సాఫ్ట్వేర్ జాబులు కానీ ఏమి లేక పక్క దేశాలకి వెళ్ళాల్సి వస్తుంది ప్రజలు.
ఇప్పుడు మీరు జగన్ వచ్చినాకే ఏపీ నుండి జనాలు హైదరాబాద్ వలస వస్తున్నారా? ఫస్ట్ నుంటే ఉన్నారు ఇక్కడ.
ఫస్ట్ నుంచి ఉన్నారు కానీ అంత లేరు, ఇప్పుడు బాగా ఎక్కువైపోయారు. అప్పుడు 90% 70% ఉంటే ఇప్పుడు మొత్తం 90% కూడా పక్క దేశాలకు వెళ్ళేటట్టుగా ఉన్నారు. ఎందుకంటే అక్కడ డెవలప్ లేదు. ఈ 5 సంవత్సరాలు కూడా కొంచెం చంద్రబాబు నాయుడు ఆ రాజధానిని డెవలప్ చేసేదాన్ని ఎటు కాకుండా 3 రాజధానులు అని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గుంజలో తొక్కడం జరిగింది.
ఇప్పుడు ఏపీకి రాజధాని అంటూ ఏం లేదు.
లేదు,
నెక్స్ట్ ఒకవేళ మీరన్నట్టు చంద్రబాబు నాయుడు వచ్చాడే అనుకో, మళ్ళీ అమరావతిని డెవలప్ చేస్తాడంటారా?
డెవలప్ చేస్తారు. ఆయన మా ఫస్ట్ కూడా మాట ఇచ్చారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా దాన్ని అభివృద్ధి మళ్ళీ రన్నింగ్ చేస్తామని చెప్పారు తప్ప ఎక్కడ ఆపుతామని ఏం చెప్పలేదు.
పవన్ కళ్యాణ్ గారు ఇంకో మాట అన్నారు, వాలంటరీ వ్యవస్థను అలాగే కంటిన్యూ చేస్తామని.
కంటిన్యూ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు కూడా ఇంకా జీతం పెంచుతాం తప్ప అవసరమైతే వాలంటీర్లను తీసే పరిస్థితి లేదని ఆయన ఖచ్చితంగా చెప్పడం జరిగింది.
ఇప్పుడు టోటల్గా ఫైనల్గా మీ ఏరియాలో మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు, స్టేట్ సీఎం ఎవరైతారు అనుకుంటారు?
స్టేట్ సీఎం అయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ ఉమ్మడి అభ్యర్థిగా గెలుస్తారు.
మీ ఏరియాలో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
మా ఏరియాలో అయితే 90% చెప్పలేము, ఎందుకంటే రెండు దెబ్బ దెబ్బగా ఉంటాయి. మ్యాక్సిమం రెండు పొత్తు అయినాయి కాబట్టి టీడీపీ గెలిచే అవకాశం ఉంది అక్కడ. ఎందుకంటే కొత్త అభ్యర్థిని చూద్దామనే ఉద్దేశంతో ఉన్నారు. ఓకే.